నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలుదారులు అయితే ఎక్కువ వస్తుంటారు. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS News Hunt అనే ఛానల్ ఒకటి ఉంది. ఇంకో ఛానల్లో సికేఎస్ అగ్రిటెక్ అనే ఛానల్ ఒకటి ఉందండి. రెండు ఛానల్ ఫాలో అవుతుండండి. లైక్ చేయండి. లైక్ చేస్తే పది మందికి షేర్ అవుతుంది. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. మరొకటండి, మనకు టెంపో వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయి. అన్ని రాష్ట్రాలకి తీసుకెళ్లే వెహికల్స్ అయితే డబల్ స్టెప్తో ఉంటాయండి. దాదాపు ఒక నలభై జీవాల నుంచి డెబ్బై జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ట్రాన్స్పోర్ట్ కానీ కదిరి నుంచి, కదిరి చుట్టుపక్కల వంద కిలోమీటర్ల నుంచి మన బండ్లు అయితే అందుబాటులో ఉంటాయండి. కాల్ చేయొచ్చు. ఇంకోటండి, మనము డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే దాదాపు నలభై రకాల డైరీ ఫామ్లో ఉపయోగించే వస్తువులు ఇవి హోల్సేల్గా అయితే ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే మన కాంటాక్ట్ చేయొచ్చు. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు చెప్పినారండి. చూడొచ్చు, ఈ రెండు మేకపోతులు ట్వంటీ త్రీ థౌజండ్ జోడి. ఒక్కొక్కటి వచ్చేసి పదకొండు వేల ఐదు వందలతో చెప్తున్నారు.
చెప్పు రెండు.
దాదాపు ఒక పద్దెనిమిది కేజీలు మాంసం పరంగా అయితే ఒక్కొక్కటి అయితే వస్తుంది. ఎంత పెద్దయా?
బాగున్నారప్ప.
బాగున్నా బాగున్నా. ఎంత చెప్తే? నాలుగు ఎట్లా చెప్పినావు?
నలభై రెండు చెప్పిన.
నాలుగు పోతులు నలభై నాలుగు నలభై రెండు వేలు అయితే చెప్తున్నారండి.
నలభై రెండు.
చూడొచ్చు. ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు నలభైకి లోపలే, నలభై నలభై లోపల అడుగుతారు.
నలభైకి లోపల అడుగుతున్నారా?
ముక్క పెట్టు అంటారు.
నలభైలో ముక్క పెట్టమంటారా?
ముక్క పెట్టు అంటారు. నేను పెట్టినప్ప
మీరు ఇచ్చేది నలభై రెండు లాస్టా?
నలభైకి ఇచ్చేస్తాం అనుకో.
నలభైకి ఇచ్చేస్తారా? ముక్క పెట్టలేరా? వర్షం పడి అంతా జీవాలు కనిపించలే సరిగా అంటారు.
అది ఇదే కనపల్ల జీవాలు కనపల్ల.
అదే అదే, వర్షం పడినందుకు జీవాలు కనిపిస్తలేవు సరిగా. రైట్ పెద్ద. ఆ మూడు ఎట్లా చెప్తున్నా మూడు?
పదకొండున్నర చెప్పినా.
ఒకటి తల పదకొండు వేల ఐదు వందలు. ఇవి
అన్న ఒక మాట చెప్పనా, మూడు మూడు ఇచ్చే చెప్పు బాబాయ్, చెప్పు బాబాయ్.
బా ఎంత ఎంత కమ్మితేనా? పద్దెనిమిది వేల ఐదు వందలు. అబ్బా పెద్ద పద్దెనిమిది వేల.
లైవ్లోనే పెట్టు పక్కన.
ఎంత చెప్పినావా?
ఇరవై మూడు వేలు చెప్తే పద్దెనిమిదిన్నర వెయ్యి.
ఇరవై మూడు వేలు చెప్పినావు, పద్దెనిమిదిన్నరకి ఇచ్చేసినావా? చూడొచ్చండి, భారీ సైజులో ఉన్న హోటల్. రైట్ నా. ఎన్ని పళ్ళతో ఉంది?
వదిలే ఇంకా
పళ్ళు వేయలేదా? బాగా సైజు బాగా వచ్చేసింది. రైట్ నా. ఇవి ఒక పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. నో
కదరా కదరా
ఎట్లా చెప్తున్నావు అంటున్నా?
బాబుజీ కదరానా కదరానా
ఎట్లా చెప్పినావు అంటున్నా?
ముప్పై రెండుతో అడుగుతున్నాడు.
ఇవి
అన్నీ పద్నాలుగు.
అంతా ఒకటేనా కట్ట? అంటే అవి ఒకరివి ఇవి ఒకరివి
లే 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 అన్ని పద్నాలుగు.
అన్ని పద్నాలుగు ఉన్నాయి. ముప్పై కొడితే ఆడు
మేము ముప్పైతో చెప్పినాం.
జత జత ముప్పైతో అయితే బేరం చెప్తున్నారు. ముప్పై కొడితే అయితే అన్నయ్య అడుగుతున్నారు అంటున్నా. పద్నాలుగు మేకపోతులు ఉన్నాయి పెద్ద సైజు. ఎన్ని ఎంత పడవచ్చునా మాంసం పరంగా? ఏనా ఇరవై కేజీలతో వస్తాయా?
మేము కోసిన ఇరవై పైన వస్తాయన్న.
ఇరవై పై సన్నగా ఉంటాయా?
మూడు జీవాలు మూడు జీవాలు పద్దెనిమిది వేలు వస్తావు.
ఇంకా మిగతాటి ఇరవై పైనే వస్తాయా?
ఇరవై పైన
మూడు జీవాలు ఇరవై పైనే వస్తాయి. లాస్ట్ ఏం కావచ్చు? ముప్పై ఐదు కాకుండా
మూడున్నర అయితే
ముప్పై మూడున్నరకి అయితే లాస్ట్. అదండి జోడి thirty three thousand five hundred final price అయితే చెప్తున్నారండి. ఇవి పద్నాలుగు పోతులు ఉన్నాయి. ఎట్లానా? ఏనా ఆరున్నాయి. ఎంత చెప్తున్నావా? తొమ్మిది వేల ఇన్నూరుతో తల చెప్తున్నావు. అదండి తొమ్మిది వేల రెండు వందలతో ఒక్కొక్క మేకపోత చెప్తున్నారండి. అవి అవి కానీ అదేనా? అవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. ఈ మేకలు అవి మేకలు కానీ అదే రేటే, పోతులు అదే రేటే. ఏం రేటుకి అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారన్నా?
ఎనిమిది వేల ఆరు వందలు అడుగుతారు, తొమ్మిది వేలు అయితే ఇద్దాము.
ఎనిమిది వేల ఆరు వందలతో అడుగుతున్నారు. తొమ్మిది వేల తొమ్మిది వేలు అయితే లాస్ట్ ఇస్తామంటున్నారు.
తొమ్మిది వేలు అయితే ఇద్దాము.
సరేనా.
నాలుగు పోతులు రెండు
ఇవి మాంసం పరంగా ఒక ఎనిమిది కేజీలు వస్తాయా?
ఇరవై ఇవి ముప్పై కేజీలు ఉన్నాయి మేకలు.
మేకలు ఇవి పోతు పిల్లలు
కోతి పిల్లలు అవి రెండు పన్నెండు పన్నెండు, అవి ఎనిమిది ఎనిమిది.
పన్నెండు పన్నెండు ఎనిమిది ఎనిమిది ఉంటాయి. Okay okay right. ఇవి నాలుగు ఏనా బాగున్నావా?
బాగున్నా బాగున్నావా?
ఎంత చెప్తే నాలుగా?
నాలుగున అరవై ఆరు వేలు.
నలభై అరవై ఆరు వేలు నాలుగు పోతులు అరవై ఆరు వేలు అయితే చెప్తున్నారని చూడొచ్చు.
అరవై ఆరు వేలు.
ఏం రేటుగా అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారు?
యాభై అరవై అరవై వేలు అడుగుతున్నా.
అరవై వేలకు అడుగుతున్నారు. మీరు అరవై ఆరు వేలు చెప్తున్నారు. లాస్ట్ ఏం రేటు కావచ్చు?
అరవై రెండు కానీ అరవై మూడు కానీ.
అరవై రెండు అరవై మూడు, ఒక మూడు వేలు తీసేసి మూడు సరే పెద్ద.
అరవై రెండు అరవై మూడు.
ఒక ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
ఒకటి ఇరవై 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 రెండు
ఒకటి ఇరవై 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 కేజీలు పైన.
పైన.
సరే అన్న. మేకపోతులు ఉన్నాయండి. ఎంతనా ఇవెంత ఇవెంత
అవి అయిపోయి వినాయి.
పెద్దయ్యా? ఎట్లా చెప్తివా?
పదిహేడున్నరతో చెప్తాడు పా.
పదిహేడున్నరతో చెప్తున్నావా? ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా ఇస్తారు పెద్దయ్య?
పదహైదున్నరతో అడుగుతున్నారు.
పదహైదున్నరతో అడుగుతున్నారా?
బా అడుగు అయిపోయి అయిపోయి ఆడే పులి అడుగుతాడు.
ఆయనైనా పులి అడుగుతాండేదా? తిరుపతి పులి అడుగుతున్నాడు. ఇంకా బేరం ఫైనల్ రేట్
కిల్లర్ కిల్లర్ కిల్లరే రప్ప.
కిల్లర్ వీరప్ప అడుగుతు పదహైదు ఏం ఏం రేట్కి అడుగుతున్నారు?
పదహైదున్నరతో అడుగుతున్నారు.
మీరు చెప్పిన పదిహేడున్నరతోనా?
పదిహేడున్నర చెప్పి పదిహేడు పదహారున్నర చెప్పిన లాస్ట్.
పదహారున్నర లాస్ట్. అదండి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడీ ఫైనల్ రేట్ అయితే. రైట్ పెద్ద. ఎంత పన్నెండు కేజీలు వస్తాయా?
పన్నెండు పదమూడు ఇక ఏడు ఎనిమిది కేజీలు వచ్చేది.
ఏడు ఎనిమిది కేజీలు వచ్చేటి ఉన్నాయి, పన్నెండు పదమూడు కేజీలు వచ్చేటి ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట?
పదకొండు.
పదకొండు. సరే పెద్ద. ఏనా ఇవేం రేటునా? ఏం
పద్దెనిమిది చెప్పి పద్దెనిమిది వేలతో
పద్దెనిమిది వేలతో జత. పద్దెనిమిది వేలతో మనమేనా ఇవి?
ప- పద్దెనిమిది పద్దెనిమిది వేలు చెప్పినారు, పదహైదున్నరతో అడుగుతున్నారు.
పద్దెనిమిది వేలు చెప్పి పదహైదున్నర
పదిహేనున్నరతో అడుగుతున్నారు, పదహారు చేసి ఇద్దామంటున్నాం లాస్ట్.
పదహారు చేసి ఇద్దామన్నారు.
వాన పడి కనపడలేదు,
వాన పడి కనిపిస్తలేవు అంత.
రాకపోతున్నాను.
సరే సరే అన్న, thanks. కట్ట అయితే ఉన్నాయండి. ఏంటి ఇవి పోతులా మరకలా?
మరకలు మరకలు
అన్నీ మేక మరకలు. ఎంత చెప్తున్నావు జత?
ఇవా పదిహేడున్నరతో చెప్తాను.
పదిహేడున్నరతో జత, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాను జోడి మేక మరకలు. రైట్ నా. అవి పోతులు ఎంత?
అవా అవి జత నలభై నాలుగు వేలు.
జత నలభై నాలుగు. ఏమంత రేట్ అవి?
దానిలో మూడులే,
మూడు సన్నగా కనిపిస్తుంటే మూడు సన్నగా తీసేసి జత నలభై నాలుగు వేల.
ఈ సన్నవి మూడులే, పది జీవాలు.
పది జీవాలు మాత్రమే చెప్తాండేది మీరు. ఏం రేటుకి అయితే లాస్ట్?
అవా నలభై వేలతో అయితే
నలభై వేలతో అయితే జత. ఎంత? ఇరవై ఇరవై ఐదు కేజీలు వస్తాయి మాంసం పరంగా? ఇరవై ఐదు కేజీలా
ఇరవై ఐదా ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయా? బాబు నలభై వేలు జత ఫైనల్ రేట్ అయితే అవుతాయి అంటున్నారండి. ఇరవై ఐదు కేజీల పైన మాంసం పరంగా అయితే వస్తాయంటున్నారు ఈ మూడు సన్నవి కాక. ఇవేంతన్న మేకలు ఎట్లా?
పద్దెనిమిదిన్నర చెప్తాను.
పద్దెనిమిదిన్నర మేకలు అయితే చెప్తున్నారండి. ఎట్లా అడుగుతున్నారన్నా?
పదహారున్నర పదిహేడు కడుగుతాను.
పదహారున్నర పదిహేడుకి అడుగుతున్నారు. ఎన్ని ఉన్నాయి ఇవి మేకలు?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు మేకలు ఉన్నాయి. పదహారున్నర పదిహేడుకి అయితే అడుగుతున్నారు అంటండి. మీరు లాస్ట్
లాస్ట్ పద్దెనిమిది వేలు చెప్తే.
పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌజండ్ జోడీ ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. పిల్లలు లేవా దీంట్లోకి?
లేవు.
ఖాళీ ఒట్టి మేకలే. అంటే సూటు మేకలా ఇంకా సూటు కాలేదా?
కొన్ని అయినాయి, కొన్ని అయినా.
కొన్ని అయినాయి, కొన్ని కాలేదా? సరేనా, thanks. ఎట్లన్నా ఎట్లా చెప్తున్నా అంట? ఎంత చెప్తున్నా?
అన్నీ ఎనభై ఎనభై రెండు వేలు చెప్పినాను.
అన్నీ ఎనభై రెండు వేలు చెప్పినావు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఆరు రెండు పిల్లలు, ఆరు మేకలు ఉన్నాయి.
రెండు రెండు పిల్లలు ఆరు మేకలా? ఎనభై రెండు వేలు చెప్పినావు. సరేనా. ఎట్లా అడిగినారు?
అడగలేదు నా.
ఇంకా అడగలేదా? బేరం కాలే. ఆరు పిల్లలు, ఆరు మేకలు, రెండు రెండు పిల్లలు.
రెండు రెండు పిల్లలు.